హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం ఎక్కువ ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఎండల తీవ్రత అయితే కొనసాగుతుంది. కానీ ఒక్కసారిగా వాతావరణం మారే అవకాశం అయితే మధ్యాహ్నం నుంచి ఉంది. ఎక్కువ ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు పడే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. కాబట్టి ఏపీ తెలంగాణ ప్రజలందరూ కూడా సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలకు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మధ్యాహ్నం 1 గంట ఆ సమయం నుంచి కూడా వాతావరణ మార్పులను అయితే చూసే అవకాశం అయితే ఎక్కువగా అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే మరికొద్ది నిమిషాల్లో గుంటూరు, విజయవాడ, అలాగే తిరువూరు పరిసర ప్రాంతాలు, అలాగే వీటితో పాటుగా సత్తుపల్లి పరిసర ప్రాంతాలు, అలాగే నల్లమల్ల అటవీ దగ్గరగా ఉన్న కర్నూలు కానీ, అలాగే వనపర్తి, గద్వాల్ ఈ జిల్లాల్లో ప్రస్తుతం వర్షాలు మొదలయ్యే అవకాశం ఉంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా అక్కడక్కడ వర్షాలు, గుంటూరు పరిసర ప్రాంతాలు, అలాగే కనిగిరి పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు మొదలయ్యే అవకాశం ఉంది. ఏపీలోని ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, అలాగే దక్షిణాంధ్రతో పాటుగా రాయలసీమ వ్యాప్తంగా అనేక జిల్లాల్లో దాదాపు ఎక్కువ ప్రాంతాల్లో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలను అయితే మనం ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం ఉంది. కాబట్టి ఏపీ తెలంగాణ ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఈ వర్షాలు కొన్ని గ్రామాల్లో, అంటే కొన్ని గ్రామాల్లో తేలికపాటి జల్లు, కొన్ని గ్రామాల్లో మబ్బులు మాత్రమే ఉంటాయి. మరి కొన్ని గ్రామాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ఏపీలో ఉండే అవకాశం ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎక్కువ ప్రాంతాల్లో ఉంటాయి. ఉత్తర తెలంగాణ కానీ, అలాగే పడమర తెలంగాణలో మోస్తరు నుండి భారీ వర్షాలు, దక్షిణ తెలంగాణ జిల్లాల్లో కూడా ఇటు సత్తుపల్లి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే మహబూబ్ నగర్ జిల్లా, ఉమ్మడి జిల్లాల్లో కానీ ఈ వర్షాలను అయితే జోరుని చూసే అవకాశం ఉంది. ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా అక్కడక్కడ చెదురుమదురుగా మోస్తరు నుండి భారీ వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంతాలు, అలాగే తిరువూరు పరిసర ప్రాంతాల్లో భారీ ఈదురుగాలితో కూడిన వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి ఉమ్మడి ఇటు కృష్ణా జిల్లా కానీ, గుంటూరు జిల్లా, గోదావరి జిల్లాలు, ఈ జిల్లాల్లో ప్రస్తుతం అయితే వర్షాలు మొదలయ్యే ఛాన్స్ ఉంది. సాయంత్రం రాత్రి సమయంలో రాయలసీమతో పాటుగా ఏపీ తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో భారీ ఉరుములు, ఈదురు గాలులతో కూడిన వర్షాలు పడే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఏపీ తెలంగాణలో ఎక్కడెక్కడ వర్షాలు ఉంటాయి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ప్రస్తుతం ఎండల తీవ్రత కొంచెం ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా వాతావరణం ఒక్కసారిగా మారి భారీ ఈదురుగాలు, ఉరుములతో కూడిన వర్షాలు అయితే